యాంటీబయాటిక్స్ అమృతమా విషమా? యాంటీబయాటిక్స్ అనేవి క్రిముల ద్వారా వచ్చే వ్యాధుల నుంచి రక్షించడానికి తయారు చేసిన మందులు. అవి ఎలా పనిచేస్తాయి? ఇవి మన శరీరంలోకి వెళ్లి అక్కడ ఉన్న క్రిమికి విషంలా పనిచేసి వాటిని చంపటం లేదా వృద్ధి చెందే ప్రక్రియను అడ్డుకోవటంలో సహాయపడతాయి. కానీ మనకు ఉన్నట్టే వాటికి కూడా రోగనిరోధక శక్తి ఉంటుంది. పౌర్ణమి నాగు సినిమాలో చిరంజీవికి తన శరీరం విషానికి అలవాటు పడినట్టే క్రిములు కూడా యాంటీబయాటిక్స్ కి అలవాటు పడతాయి. ఎంఆర్ఎస్ఏ లాంటి క్రిములు అన్ని రకాల యాంటీబయాటిక్స్ కి అలవాటు పడి అసలు నిరోధించుకోవటం అసంభవం అవుతుంది. ఈ ఫినామినాన్ను యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ అంటాము. మరి ఎలా వాడాలి? మీ వైద్యుడు మీకు చెప్పిన విధంగా వాడుకుంటే అప్పుడు అవి సరిగ్గా పనిచేస్తాయి. యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ వృద్ధి చెందడానికి కారణాలు: జబ్బు లక్షణాలు తగ్గగానే జబ్బు తగ్గిందని అనుకుని మందులు వాడటం ఆపేయటం వల్ల, జబ్బు గురించి తెలుసుకోకుండా వైద్యునిని సంప్రదించకుండా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల, జబ్బు వస్తుందేమో అని ముందు జాగ్రత్తగా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల. యాంటీబయాటిక్స్ వైరస్ మీద పనిచేయవు. ఫ్లూ లాంటి వ్యాధులకు యాంటీబయాటిక్స్ వాడటం వల్ల. చివరి మాట, యాంటీబయాటిక్స్ ని బాధ్యతగా వాడుకుంటే అమృతం, లేకుంటే విషం.